వద్దురా బాబు ఇక చాలు, సచ్చేలా ఉన్నాను, తొందరగా కానీ అని మీ పార్ట్నర్ ఎంత గింజుకున్నా మీరు కూడా ఇక పడితే చాలు, సాతనైతే లేదు, స్టామినా తగ్గిపోయింది, ఇంకా చేసేలా లేను, నడుము కూడా నొప్పొస్తుందని ఎంత గింజుకున్నా వీర్యం మాత్రం పడనివ్వ.
మూలికలో ఇదొకటి, అదే మర్రి పండ్లు. మీరు చూస్తున్నారు కదా చూస్తున్నారు కదా ఇవి ఎండించినటువంటి మర్రి పండ్లు. ఈ మర్రి పండ్లను మీరు సేకరించండి ముందుగా చెట్టుపై నుండి. సేకరించాక వీటిని ఈ విధంగా చూడండి, ఇలా ఫుల్గా ఉన్నప్పుడు మీరు ఈ మర్రి పండ్లను ఇలా ఒలిచారంటే ఇందులో నుండి పురుగులు వేస్తా వెళ్తాయి బయటకు. ఆ పురుగులను తీసేసి వీటిని ఎండలో ఎండబెట్టండి. ఎండలో ఎండబెట్టాక గాసీసాలో పోసి భద్రంగా పెట్టుకోండి. సో ఇలా ఎండినటువంటి ఈ మర్రి పండ్లను మీరు రోజు ఒక ఐదు నుండి పది వరకు తీసుకోండి. ఈ విధంగా చూస్తున్నారు కదా, ఒక ఐదు నుండి పది తీసుకొని రోట్లో వేయండి. రోట్లో వేసి ఇలా బాగా నూరండి. చూడండి, ఇలా బాగా పౌడర్ చేసుకున్నాక ఒక గ్లాసులో నీళ్లు తీసుకోండి. ఈ చూర్ణాన్ని ఇందులో వేసి బాగా కలిపి రోజు రాత్రి త్రాగుతూ ఉండండి. ఇలా ఈ మర్రి పండ్ల చూర్ణాన్ని మీరు రోజు రాత్రి త్రాగుతున్నట్లయితే కొన్ని రోజుల్లోనే అమిత వీరవృద్ధితో పాటు వీరస్తంభన యోగం కలిగి ఎంతకు వీర్యం పడకుండా ఆపగలిగే శక్తిని ఇస్తుంది. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you words.